దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల మొదటి వారము శుక్రవారం. నేటి సువిశేష పఠనం మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. నేటి ధ్యానాంశం నీతిమంతమైన జీవితము, పరలోక రాజ్యము. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి శుభవార్త ఐదో అధ్యాయము ఇరవయో వచనాన్ని ఆలకించుదాం. ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితము జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరు. నేటి సువిశేషంలో యేసు ప్రభువు ధర్మశాస్త్రపు నీతిని గురించి మరియు కోపము గురించి బోధిస్తూ ఉన్నారు. ధర్మశాస్త్రం యొక్క నిజమైన అర్థాన్ని, దాని ఆచరణను ప్రభు వివరిస్తున్నారు. పరిసయ్యుల, ధర్మశాస్త్ర బోధకుల కపట నీతిని ప్రభు ఖండిస్తూ ఉన్నారు. నీతిమంతమైన జీవితమును జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరు అనేది మనందరికీ ఒక హెచ్చరిక. యేసు బోధనలకు విధేయులమై మనము జీవించాలి. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులలో కొంతమంది చట్టాన్ని ఆసరాగా చేసుకునేవారు, చట్టాన్ని దుర్వినియోగం చేసుకునేవారు, చట్టాన్ని పాటించుటలో కపటాన్ని ప్రదర్శించేవారు. నీతి, పరలోక రాజ్యము దేవునికి చెందినవి. ఈ రెండింటి ప్రాథమిక భావం దైవ ప్రేమ, పరిపూర్ణ ప్రేమ లేదా పవిత్రమైన ప్రేమ. మనము షరతులు లేకుండా అనంతముగా ప్రేమించాలి అని ప్రభువు కోరుతున్నారు. ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితమును జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని చెప్పుచున్నాను అని ప్రభువు స్పష్టం చేసి ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభువు చట్టాన్ని ఖండించుటకు రాలేదు, దానిని పరిపూర్ణము చేయటానికి వచ్చారు. యేసు ప్రభువు చట్టాన్ని వివరించే క్రమంలో ప్రధానమైన అంశం పరిపూర్ణ ప్రేమను ఆయన జోడించారు. మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ఉపదేశములు దైవ ప్రేమ, సోదర ప్రేమ అను రెండు ఆజ్ఞలపై ఆధారపడి ఉన్నాయని యేసు స్పష్టం చేయుచున్నారు. నేడు కూడా కపటం అనే ముసుగులో నీతి చిక్కుకొనిపోయింది. మనలో అనేక మంది ఇతరులపై తీర్పు చేయుచున్నాము, ఇతరులను ఖండిస్తూ ఉన్నాము. కానీ మన వ్యక్తిగత ప్రవర్తన, జీవితము గురించి ఆలోచించటం లేదు. మనకు మనము నీతిమంతులము అని చెప్పుకున్నచో అది కపటమే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దృష్టిలో నీతిమంతులముగా మనం జీవించాలి.
యేసు మనల నుండి అవసరమైనది మాత్రమే కాకుండా ఎక్కువగా కోరుచున్నాడు. హత్య, వ్యభిచారం, విడాకులు, ఒట్టు పెట్టుకోవడం, ప్రతీకారం మొదలగు వాటిని నివారించటం మాత్రమే కాక కోపమును, అవమానపరచుటను, మనస్పర్ధలను, దూషణలను, కామమును, కామపు చూపులను మొదలగు వాటిని కూడా మనం నివారించాలి అని ప్రభు కోరుతూ ఉన్నారు. ప్రతివాదితో త్రోవలోనే మనం సఖ్యపడాలి. శత్రువులను మరియు హింసించు వారిని మనం ప్రేమించాలి. అందరితో సఖ్యతగా ఉండాలి. తమను తాము ప్రేమించున్నట్లుగా ఇతరులను ప్రేమించాలి. విచ్చలవిడిగా వక్రమార్గంలో జీవించేవారు ఆత్మపరిశీలన చేసుకోవాలి. సువార్త సత్యాలను మనం ఎలా జీవించాలి? దైవాజ్ఞలు తెలుసుకుంటే సరిపోదు, వాటిని అనుదినం పాటించాలి. చట్టాన్ని సూక్ష్మముగా, నిశితముగా లేదా అక్షరాలా పాటిస్తే సరిపోదు. దేవుని పవిత్రతలో జీవించాలి. నీతిగా, ప్రేమగా జీవించాలి. నరహత్య చేయరాదు అనగా సోదరునిపై కోపపడటం, సోదరుని అవమానపరచటం, సోదరుని అవివేకి అని పిలవడం కూడా నరహత్యతో సమానమే. అందుకు తప్పక దేవుని తీర్పుకు గురి అవుతాము. కోపము విరోధాన్ని కలిగిస్తుంది. మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీయటమే కాక ఇతరుల పట్ల ద్వేషాన్ని పెంచుతుంది. కోపాన్ని దేవునికి తెలియపరచు. కోపంలో నెమ్మదించు. కోపాన్ని ఎప్పటికీ పోషించకు. పగ ప్రతీకారానికి దారితీసే కోపాన్ని తప్పక విచ్ఛిన్నం చేయి. సోదరులతో సఖ్యత పడాలి, దేవునితో సఖ్యత పడాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతమైన జీవితము బాహ్య ఆచారాల కంటే హృదయము నుండి రావాలి. కోపాన్ని, ద్వేషాన్ని విడిచిపెట్టి క్షమాపణను అలవర్చుకోవాలి. మన సహోదరులతో సమాధానంగా జీవించాలి. దేవునితో సత్సంబంధము కలిగి ఉండాలి అంటే మన తోటివారితో కూడా సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. శత్రుత్వాలను వీడి అందరితో సఖ్యతగా మనం మెలగాలి. దేవుని న్యాయ విమర్శను గుర్తు చేసుకొని పాపాలను విడిచిపెట్టాలి. మన హృదయాలను శుద్ధి చేసుకొని దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. మన తోటి వారిని ప్రేమించటం ద్వారా మనము దేవుణ్ణి ప్రేమించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ, సోదర ప్రేమలో మనం బలపడదాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.